హల్లెలూయా. షాలేమన్న గతంలో ఒక మాట చెప్పాడు, విన్నారనుకుంటున్నా నేను. మీరు షాలేమన్న వాళ్ళు యేసు ప్రభుని తెలుసుకొని ఆ రోజులు అవి ప్రారంభ రోజులు విపరీతంగా అప్పులు చేశారు. ఎవరైనా గొంతు మీద కూర్చొని రేపొద్దున డబ్బులు కట్టకపోతే సామానంతా బయటేస్తామని అంటే వేరే వాళ్ళ దగ్గర అప్పులు తెచ్చి వీళ్ళకి అప్పు కట్టడం ఆ రోజులు అవి. ఒకరోజు ఒక దగ్గర అప్పు కోసమని షాలేమన్న వాళ్ళ అమ్మ అటు ఇటు నాలుగు ఇళ్ళు తిరిగిందంట. తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాస్త డబ్బులు అవసరమైనవి మీరు ఇస్తే ఒక పది రోజుల్లో ఇస్తాను నేనని తిరిగిందంట. నాలుగిళ్ళు తిరిగిన ఒక్కళ్ళు కూడా రూపాయి ఇవ్వాల. ఎందుకంటే వాళ్ళకి సిచ్యువేషన్ తెలుసు, చుట్టుపక్కల అన్నీ అప్పులే, మొత్తం అప్పులు చేశారు వీళ్ళు, అప్పులకి వడ్డీలు కూడా కట్టే పరిస్థితులు లేరని వాళ్ళందరికీ తెలుసు. అందుకని ఎవ్వరు ఇవ్వల. నాలుగిళ్ళు తిరిగిన డబ్బులు ఇవ్వలేదని బాధతో ఇంటికి వచ్చి షాలేమన్నని షాలేమన్న వాళ్ళ అన్నని ఇద్దరిని కలిపి తిడుతుందంట. ఉన్నారు చెట్టు అంతా, దేనికి పనికొస్తారు మీరు, మీరుండి కూడా నేను ఇళ్ళమ్మడి తిరగాల్సి వస్తుంది, ఒక్కళ్ళు రూపాయి ఇవ్వట్లేదని ఇక ఆమె భాషలో ఆమె తిడుతుంది. తిడుతుంటే అప్పుడే షాలేమన్న యేసుప్రభుని తెలుసుకున్న క్రొత్త అన్నాడంట, అమ్మ బాధపడమాకే, మనకి పెద్ద ధననిధి దొరికింది అన్నాడంట. ఎప్పుడైతే అన్న ఆ మాట అన్నాడు, ఎక్కడ దొరికిందయ్యా, ఏడబెట్టావు, ఎక్కడ దొరికింది అంటే ఆమె అనుకుంది మొత్తానికి మా వాడికి ఏదో దొరికింది, ధననిధి ఎక్కడో దొరికినట్టుంది తెచ్చిపెట్టాడు అని అంటుందంట. ఎక్కడ దొరికింది, ఇట్రా ఇట్రా ముందు లోపలికి రా, మళ్ళీ వాళ్ళు వీళ్ళు ఇంటి ఇబ్బంది అయితే ఇట్రా, నిజం చెప్పు దొరికిందా? నిజమేనమ్మ దొరికింది, పెద్ద పెద్ద ధననిధి.
దొరికింది పెద్ద పెద్ద ధననిధి.
అవునా అమ్మయ్యా, ఎక్కడుందయ్యా అది? ఆ ధననిధి పేరేంటో తెలుసా? నజరేయుడైన యేసు.
నజరేయుడైన యేసు
ఈ మాట అంటే మీరు చప్పట్లు కొట్టారు, ఈ మాట అంటే మీరు చప్పట్లు కొట్టారు. ఆమె ఏమనిందో తెలుసా? పోయింది పోయింది మైండ్ పోయింది. మొన్నటిదాకా ఆ గుడి ఈ గుడి ఆ గుడి ఈ గుడి తిరిగాడు, ఇప్పుడు యేసుప్రభు అనే ధననిధి దొరికిందంట. ఓ పోరా పిచ్చోడు అనుకుని పక్క పోయిందంట. అన్న చెబితేనే నేను చెప్తున్నా, నిజమమ్మా నేను చెప్పేది, పెద్ద ధననిధి యేసు ప్రభు శ్రీమంతుడు. ఆయన ఎవరి జీవితంలోనైతే ఉంటాడో వాళ్ళు ఇచ్చే స్థితిలోనే ఉంటారమ్మా, ఇట్లా చేయి చాపే పరిస్థితి లేదు.
శ్రీమంతుడు, ఆయన ఎవరి జీవితంలోనైతే ఉంటాడో.
నేను చెప్పింది నమ్ము. ఇంక లేదు, ఆమె పక్క వెళ్ళిపోయిందంట. ఆ రోజు అప్పులకు వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితుల్లో దైవజనుడు ఏమని పలికాడు, ఏమని నమ్మాడు? ఒక పెద్ద ధననిధి నాకు దొరికింది.
ధననిధి నాకు దొరికింది.
ఈరోజు ఏం జరిగింది?
ఈరోజు ఏం జరిగింది?
ఈరోజు ఏం జరిగింది? యావత్తు ప్రపంచం చూస్తుంది. అనేకులకు ఇచ్చేటట్లుగానే నా దేవుడు అనేకులకు ఇచ్చేటట్టుగా, నాలుగు కడుపులను నింపేటట్టుగా, వేలాది లక్షలాది మంది జీవితాలకు ఒక ఆదర్శప్రాయంగా ఈ దైవజనుని కుటుంబాన్ని దేవుడు చేశాడు.
అనేకులకు ఇచ్చేటట్టుగా, నాలుగు కడుపులను నింపేటట్టుగా, వేలాది లక్షలాది మంది జీవితాలకు ఒక ఆదర్శప్రాయంగా.
హల్లెలూయా, హల్లెలూయా. చెప్పు, నీకు దొరికిందా లేదా ధననిధి? దొరికిందా? ఎక్కడ దొరికిద్ది? పోయేటప్పుడు ఎక్కడే పెట్టి వెళ్తారు చాలామంది.